హాయ్, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను తుమ్మి పూలతో మాల ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు తుమ్మి పూలు, ఇలా చిన్న చిన్నగా ఉంటాయి కదా అవి, ఒక సూది, దానికి కావాల్సింది దారం. దారం ఏ ఏ కలర్ అయినా పర్వాలేదు. ఇలా దారం సూదిలోకి ఎక్కించుకొని చివరన మూడేసుకొని ఉంచుకోవాలి. ఇలా ఒక్కొక్క తుమ్మి పువ్వు తీసుకొని దాన్ని కింద వైపు నుంచి సన్న రంధ్రం ఉంటుంది కదా, దాంట్లోంచి పైకి ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకొని కిందికి తీసుకొని రావాలి. ఇలా కిందికి తీసుకొని వచ్చిన తర్వాత ఇంకొక పువ్వు కూడా తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మళ్ళీ గుచ్చుకోవాలి. ఈ గుచ్చుకునేటప్పుడు మనం ఎలా అయితే ఫస్ట్ తీసుకున్నామో దానికి ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చేలాగా ఇలా కిందికి దించినాక సర్దుకోవాలి, బాగా నీట్గా సర్దుకోవాలి. అప్పుడు మంచి షేప్గా వస్తుంది. ఇలా అన్ని పూలు గుచ్చుకుంటూ వెళ్ళాలి. ఈ మాల చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. ఇది శివుడికి ఎంతో ఇష్టమైన తుమ్మి పూలతో చేసిన మాల. సో అత్యంత ప్రీతికరమైన మాల కాబట్టి మనం ఇలా తయారు చేస్తే శివుడికి దండలాగా వేసుకుంటే మనకు చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే శివుడికి ప్రీతికరమైన మాల వేసినట్టు ఉంటుంది. చాలా సులువు కదా, ఇలా అన్నీ చేసుకుంటూ వెళ్ళొచ్చు. నేను ముందే చిన్న మాల తయారు చేశాను, అది మీకు చూపిస్తాను. చూసారా ఎంత అందంగా ఉందో. కార్తీక మాసంలో శివుడికి తుమ్మి పూలతో పూజ చేస్తే చాలా మంచిది అంటారు కదా. ఇలా తుమ్మి పూలతో శివుడికి దండ వేస్తే అలా పూజించినట్టు ఉంటుంది, మంచి దండతో అలంకరించినట్టు ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదాలు.